మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సమ్మర్ స్టోరేజ్ లో అస్వియా మృతదేహం, పుంగనూరులో విషాదం. మూడు రోజులుగా జాడలేని చిన్నారి. పదకొండు మంది పోలీసుల బృందాలు గాలించినా దొరకని జాడ. ఇది హత్య లేక ప్రమాదమా? దర్యాప్తులో పోలీసులు బిజీ బిజీ. నా చిట్టి తల్లి బతికే ఉంది, తిరిగి ఇంటికి వస్తుందంటూ వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన తల్లికి కడుపు కోత మిగిలింది. గత నెల ఇరవై తొమ్మిదిన సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో అదృశ్యమైన అస్వియా బుధవారం పట్టణ సమీపంలోని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లో శవమై తేలింది. పదకొండు ప్రత్యేక పోలీసుల బలగాలతో డాగ్ స్క్వాడ్ సహాయంతో గాలింపు చర్యలు చేపట్టిన చిన్నారి ఆచూకీ తెలియలేదు. పరిస్థితి ఉత్కంఠంగా మారిన తరుణంలో ఈ చిన్నారి విగత జీవిగా మారిందని తెలియడంతో పట్టణమంతా శోక సముద్రంలో మునిగింది.
दुआ करे तो भी बची ना नहीं जी बाबा। ए अल्लाह रहम करे ली ना मेरा मालिक, चलेगी ना जी मेरी बच्ची, चलेगी ना जी। या अल्लाह उम्र भी पानी भी लेने गाँव ना जी। अल्लाह चलेगी ना जी मेरी बच्ची, थोड़ा कहूँ कोशिश करे ना।
సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లో ఓ శవం తేలుతుందని స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకుని పరిశీలించగా ఆ శవం చిన్నారిదని నిర్ధారణకు వచ్చారు. ఆ చిన్న తల్లి విగత జీవిగా మారడానికి కారణం ఎవరు, ఆమెను సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కు ఎవరు తీసుకెళ్లారు అన్న ప్రశ్నలకు సమాధానం ఇంకా దొరకలేదు. ఈ తాజా ఘటనపై పోలీసులకు మరో సవాల్ అయితే మొదలైంది. పోలీసులు, ఉన్నతాధికారులు రంగంలోకి దిగారు. అనంతపురం రేంజ్ డిఐజీ షేమూసి బాజ్పేయి, ఎస్పీ మణికంఠ చందోలు చిన్నారి మిస్సింగ్ కేసును సీరియస్ గా తీసుకున్నారు. ఇంతకీ ఆమె ప్రమాదవశాత్తు చనిపోయిందా, ఆమెను చంపేశారా అనే ప్రశ్నలతో ఇక పోలీసులు దర్యాప్తు అయితే ప్రారంభించారు.
పుంగనూరులో అస్వియా బాలిక మృతదేహం మృతి చెందడం అయితే కూడా జరిగింది. దీనిపైన మీరు ఎలా ఇది చేస్తారు?
పాపకి ఆరేళ్ళు, ఆరేళ్ళు ఏడేళ్ళు పాపకి, చిన్న పాప, ఏమి ఇంకా ఆ లైఫ్ కూడా మొదలవ్వలేదు ఆ పాపకి. అతి క్రూరంగా ఆడ ట్యాంక్లో వేసేసినారు. రెండు రోజులు మూడు రోజులు అయింది ట్యాంక్లో. వాళ్ళమ్మ నాలుగు రోజులు అయింది అన్నం తిని. ఇలాంటి సొసైటీలో మేము ఉన్నాము. ఆ నా కొడుకులు ఎవరో చిన్న పాపను ఎత్తుకొని ఎత్తుకొని పోయి చంపేసి ఆడ పడేశారు. మేము స్టేట్ మొత్తం తిరుగు తిరుగుతూ కుక్కలా తిరుగుతున్నాం అందరూ, పాప మిస్ అయిపోయింది అని. ఇలాంటి మృగాలు ఉన్న సొసైటీలో గవర్నమెంట్ తొందరగా యాక్షన్ తీసుకోవాలని నేను గవర్నమెంట్ కోరుతున్నా. అయినా ఇది ఇంత పెద్ద ఇష్యూ అయింది స్టేట్ మొత్తము. పోలీసులు ఇంత ఎక్కువగా పనిచేశారు, అయినా కానీ ఇక్కడ పాపమ్మ ఎవరో నాకు మాట్లాడుకో రావడం లేదు, అడగండి వేరే వాళ్ళు.
तीन दिन पहले ऐसा हुआ, बच्चे का खस्सा मिसिंग हो गया घर को। हमें जाको शाम कुछ कंप्लेंट दिए ही ऐसा बच्चे मिसिंग घर को। पुलिस स्टेशन में जाको दिए तो बारह टीम आपको ही ऐसा बोले, बारह टीम आपको पूरा वर्चल रखे एस पी आपको ऐसा कर को। पूरे जो चंगलापुरम रोड कने जाको डॉग्स को बुला ले जाको करे सो, लेकिन ये साइड होको है पूरा, वो साइड होना सो ये साइड होको है। डॉग्स भी बराबर नहीं, पुलिस एक्शन बराबर ली नहीं है। फर्स्ट डे चाहते एक्शन बराबर लिए थे तो काम जल्दी हो जाते। उन्हें क्या बोला, एस पी आपको है, डी ए जी आपको है, I P S सब जन आपको यहाँ को ही, लेकिन प्रॉपर से करे नहीं, करे थे तो आज इतनी हालत नहीं होती थी।
ఈరోజు యావత్ భారతదేశం అంతా తల దించుకునేలాగా ఈరోజు మన పుంగనూరులో ఒక విషాద చోటం చేసుకుంది. అది ఏమిటంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించింది ఈ న్యూస్. గత మూడు రోజుల నుంచి ఒక పాప కిడ్నాప్ కలకలం రేపింది పుంగనూరు పట్టణంలో. మూడు రోజుల నుంచి అనేక ప్రదేశాల్లో అనేక చోట్ల వెతికాం మేము పాప కోసము, కానీ ఎక్కడ కానీ పాప ఆచూకీ తెలియలేదు. ఎందుకంటే మన పుంగనూరు పట్టణంలో ఎలాంటి సౌకర్యం లేదు. మన పుంగనూరు పట్టణంలో దాదాపు ఇరవై సంవత్సరాలుగా రాజ్యాలు మారాయి, రాజకీయ పార్టీలు మారాయి, అనేక చట్టాలు మారాయి, కానీ మన పుంగనూరు మాత్రం మారలేదు. ఎందుకంటే పుంగనూరు పట్టణంలో దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఎటువంటి ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు లేవు. కేవలం ఓట్ల సమయంలో మాత్రమే వస్తారు, ఓట్లు తీసుకుంటారు, వాళ్ళ రాజకీయం చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రజల బాగోగులు ఎవరు కానీ తెలుసుకోరు. ఈరోజు పుంగనూరు పట్టణంలో ప్రతి వీధిలో చిల్లర అంగిలో అంగడిలో కూడా మనకు గాంజాయి దొరుకుతా ఉంది, చిల్లర అంగడిలో కూడా మనకు సారాయి దొరుకుతా ఉంది. విచ్చలవిడిగా మనకు పుంగనూరు పట్టణంలో అనేక మత్తు పదార్థాలు దొరుకుతున్నాయి. దీని గురించి పట్టుకునే ఏ రాజకీయ నాయకుడు లేడు, దీని గురించి పట్టించుకునే ఏ అధికారులు కూడా లేరు. ఈ రోజు ఇంత విషాదం జరిగిందంటే దానికి మూల కారణం ఈ మత్తు పదార్థాలే. దీనికి కారణం మన అధికారుల నిర్లక్ష్యం, దీనికి కారణం మనకు చేతకాని రాజకీయ నాయకుల వల్లే అని నేను ఇక్కడ నిర్భయంగా చెప్తున్నాను. ఈ సుమన్ టీవీ ద్వారా నేను ఒకటే తెలియజేస్తున్నాను, మన పోలీస్ అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ, మన పుంగనూరు పట్టణాన్ని అభివృద్ధి దిశగా మీరు తీసుకెళ్ళండి. పుంగనూరు పట్టణంలో ముందుగా ఈ గంజాయిని, ఈ మత్తు పదార్థాలను నిషేధించండి. పుంగనూరు పట్టణంలో యువకుల పైన మీరు నిఘా వేసి పెట్టండి.
ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే, మన పుంగనూరులో గత ఆదివారం నాడు ఏడు గంటలకు ఇంటి దగ్గర ఆడుకుంటున్న ఒక అమ్మాయి కిడ్నాప్ అయింది, ఎస్కేప్ అయింది, కిడ్నాప్ అయింది అని మనం అందరూ వెతుకుతూ ఉన్నాం. పుంగనూరు మొత్తం గత నాలుగు రోజుల నుండి వాళ్ళు వీళ్ళు ఇది వీళ్ళు అని ఏమీ లేకుండా ప్రతి ఒక్కరూ నిద్ర ఆహారాలు మానేసి ఎక్కడ పడితే అక్కడ చుట్టుపక్కల గ్రామాలు, బావిలు అన్ని వెతికినాం. ఎక్కడ కానీ బిడ్డ కొంచెం కూడా ఆచూకీ లేదు. దీంట్లో డిపార్ట్మెంట్ చూస్తే కూడా డిపార్ట్మెంట్ మన పుంగనూరు సీఏ గారు కానీ, మన డిఎస్పీ గారు కానీ, ఫస్ట్ టైం మన చిత్తూరు ఎస్పీ గారు కానీ డిపార్ట్మెంట్ రెండు రోజులు వచ్చి పుంగనూరు స్టేషన్లో ఉండి వెతికినారు. కానీ ఇంత వెతికినా కానీ ఎక్కడ కానీ ఎటువంటి ప్రయోజనం రాలేదు. బిడ్డ ఒక్క క్లూ కూడా కనిపెట్టలేకపోయినారు. మూడు రోజులు కుక్కల్లాగా తెలిసినాం మేము, నిద్రాహారాలు మానేసి మూడు రోజులు తిరిగినా కానీ ఎక్కడ కానీ ఒక చిన్న క్లూ కూడా రాబెట్టలేదు. ఈ రోజు చూస్తే బాధాకరమైన విషయము, బిడ్డ శవమై వచ్చింది. ఏడేళ్ల పాప, ఏకదమ్ యాక్టివ్ టాటా పాప. పాప ఒక్క పాప మాట్లాడే టాకింగ్ ఫుల్ పాప, మెచ్యూర్డ్ మైండ్ పాప. అలాంటి పాప ఈ రోజు చూస్తే ఈ చేతులతో ఆ పాప బాడీ ఎత్తే ముద్ద ముద్దలాగా అయిపోయింది. ముద్ద ముద్ద ఏడుపు వస్తాను. నాకు కూడా బిడ్డింది. పాపని చూసుకుంటే ఏ పార్ట్స్ కూడా కనబడడం లేదు. దీనికి చూసిన తర్వాత ఒక్క విషయం ఏమిటంటే, ఇక్కడ ఉండే మొత్తం యువకులు, మన పుంగనూరు ఎట్లంటే పుంగనూరు అంటేనే శాంతికి ఇది. మేము డిపార్ట్మెంట్ చేసింది పని ఏదైతే డిపార్ట్మెంట్ చేసింది అది మనం మన కళ్ళారా చూసాం. సిఏ గారు కష్టపడినారు, డిఎస్పీ గారు కష్టపడినారు, ఎస్పీ గారు కూడా కష్టపడినారు. కానీ డిపార్ట్మెంట్ మొత్తం కష్టపడి ఒక్క క్లూ కూడా పెట్టుకోలేదు. మేము డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నది ఏమంటే, డిపార్ట్మెంట్ అగ్నిస్ట్ లేదు. ఎందుకంటే వాళ్ళు మన కళ్ళ ముందర చేయకపోయి ఉంటే మేము అగ్నిస్ట్గా మాట్లాడిండము. కానీ వాళ్ళు పడిండే కష్టం మేము చూసినాం. కానీ ఇప్పుడు మేము డిపార్ట్మెంట్ చెప్తా ఉండేది ఏమిటంటే, ఒక ఏడేళ్ల ఏడేళ్ల అమ్మాయిని పట్టి ఏం జరిగిందో ఎస్పీ గారు ఏమన్నారు, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే రెండు వారాలు పడుతుంది అన్నారు. కానీ అక్కడ చూస్తే ఏం జరిగింది చెప్పలేని నోట్తో మనం పోస్ట్ మార్టం రిపోర్ట్ రాని. కానీ మా యొక్క డిమాండ్ ఏమంటే, పాపకి ఏమి ఎవరు ఏం చేసినారు ఇమీడియట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఆ ఎస్పీ గారు, ఆ డిఎస్పీ గారు ఇక్కడ మొత్తం అయిపోయింది, పాపకి అంతకే చేసేస్తున్నాము, ఇక్కడ నుండి వెళ్ళిపోతాము అనేది కాదు, ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని మా ఉమామహేశ్వర్ సార్ ఇప్పుడు క్రైమ్ బ్రాంచ్ లో సీఏగా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఇమీడియట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఎవరైతే ఆ పాపని బలవంతం చేసినారా, లేకపోతే పాపని ఎత్తుకొని పోయి ఆ నీళ్ళు పడేసినారా, పాపకి ఇంత జరగడానికి కారణం ఎవరున్నారో వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఎన్కౌంటర్ చేయాలి.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. గత మూడు రోజుల నుంచి మేము చూస్తున్నాము, అస్ఫియా అమ్మాయి కిడ్నాప్ అయింది. కానీ మన పోలీస్ యంత్రాంగం చూస్తున్నాము, మూడు రోజుల నుంచి కష్టపడి నిద్రాహారాలు మానేసి వెతికారు. అదేవిధంగా మా పుంగనూరులో ప్రతి యువకుడు తన సొంత చెల్లిలాగా, సొంత కూతురులాగా అందరూ కష్టపడి వెతికినారు. రాత్రి మూడు గంటల దాకా, రెండు గంటల దాకా. డిపార్ట్మెంట్కి కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాము, ఇక్కడ ఉండే యువకులు కూడా ఒకటే తెలియజేస్తున్నాం. ఏమంటే మేము కష్టపడినాము, కానీ మాకు ఫలితం దక్కలేదు. ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నాము, దీనికి మీరు సీరియస్గా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఈ దోషులను వెంటనే శిక్షించాలని కోరుతున్నాము. ఎక్కడో మన బెంగాల్లో డాక్టర్ చదివే అమ్మాయికి మానభంగం చేసి మర్డర్ చేస్తే ఆ రోజు కూడా మేము ఈ పుంగనూరులో ప్రొటెస్ట్ చేశాము. ఇప్పుడు మన సొంత ఊరు, సొంత అమ్మాయి, మా చెల్లెలు, మన కూతురు లాంటి అమ్మాయి, ఆ అమ్మాయికి అన్యాయం జరిగితే మేము ఊరుకోదే లేదు. అదేవిధంగా ఈరోజు ఈ విషయాన్ని కొంతమంది వీధి కుక్కలు రాజకీయం కూడా చేయాలని చూశారు. దాన్ని కూడా మేము ఖండిస్తున్నాము. దీనికి రాజకీయ పరంగా కానీ సొంత స్వలాభాల కోసం కానీ వాడొద్దండా. ఒకటే చెప్తా ఉన్నాము, అన్ని పార్టీలకి, ఒకే పార్టీ కాదు, అధికార పార్టీ కానీ అపోజిషన్ పార్టీ కానీ అన్ని పార్టీలకి అందు అందరు యువకులకి ఒకటే చెప్తున్నాను, దీనికి దయ ఉంచి రాజకీయం మాత్రం చేయొద్దండా. మన వల్ల ఎంత అవుతుందో మేము కృషి చేస్తాము, ఆ దుర్మార్గుని పట్టుకొని శిక్షిస్తాము. అందరూ కలిసి మనము డిపార్ట్మెంట్ కూడా సహకరించాలి. కానీ డిపార్ట్మెంట్ కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాము, ఎంత త్వరలో అయితే అంత త్వరలో వాళ్ళు పట్టుకొని శిక్షించాలని మా Social Democratic Party of India తరపు నుంచి, మా యువకుల నుంచి ప్రతి యువకులు కోరుకుంటా ఉండేది ఒకటే, వాళ్ళకి కఠినమైన శిక్ష ఇప్పించాలని. మా చేతిగాన దొరికితే ఇంకోసారి ఇలాంటి చర్యలు చేయకుండా పుంగనూరులో తిరగకుండా చేస్తామని తెలియజేస్తా ఉన్నాను.
ఇరవై తొమ్మిదో తారీఖు పుంగనూరు పట్టణంలో మిస్ అయిన ఆరు ఆరు సంవత్సరాల బాలిక అస్ఫియా అంజన్ తనకు సంబంధించి రెండు రోజుల నుంచి మనం అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. ఈ రోజు ఎన్ఎస్పేట వాటర్ ట్యాంక్లో తన డెడ్ బాడీ ఫ్లోట్ అవ్వడం జరిగింది. దాని తర్వాత అక్కడి నుంచి నియరెస్ట్ ఏరియా హాస్పిటల్కి బాడీని షిఫ్ట్ చేసి టీమ్ ఆఫ్ డాక్టర్స్తో మనము పోస్ట్ మార్టం చేశాము. ఈ పోస్ట్ మార్టంలో క్లూస్ కోసం కావాల్సిన బాడీ పార్ట్స్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేసేసి మనము తిరుపతికి దీన్ని పంపించడం జరుగుతుంది. సో ఆ వచ్చిన రిజల్ట్స్ని బట్టి ఫర్దర్ ఇంట్రాగేషన్ జరుగుతుంది. అలానే ఆ రోజు ఏం జరిగింది అనే దాని గురించి మనం టీమ్స్ పంపించాము, క్లూస్ కలెక్షన్ కానీ అండ్ అక్కడ అనాలిసిస్ చేయడానికి అన్నిటికీ కూడా మనం టీమ్స్ పంపించాము. ఈ టీమ్స్ ఇచ్చిన రిజల్ట్ నెక్స్ట్ డాక్టర్స్ ఒక ఒపీనియన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఫైనల్గా కేసు డిసైడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఎవరి మీద ఎటువంటి అనుమానాల గురించి మన దగ్గర క్లూస్ లేవు. సో ఇవన్నీ వచ్చిన తర్వాత ఫర్దర్గా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. రిపోర్ట్స్ అంటే మనం చే దాన్ని బట్టి దాని మీద ఒక మూడు నాలుగు రకాల ల్యాబొరేటరీ టెస్టులు చేయడం జరుగుతుంది. అది మినిమం టూ టూ వీక్స్ దాకా అట్లా పట్టచ్చు. సో దాన్ని కొంచెం స్పీడప్ చేయడానికి ట్రై చేస్తాం. ప్రిలిమినరీగా ఒపీనియన్ ఫామ్ చేసుకోవడానికి మనకి ఎలా జరిగింది అనేది మనము దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది. ప్రిలిమినరీగా ఒపీనియన్ ఫామ్ చేసుకునేంత ఇంకా లేదు. కాకపోతే ఏదైతే ఈ డెడ్ బాడీ ఉందో అది వాళ్ళ హౌస్ నుంచి మూడు కిలోమీటర్లు ఉంది కాబట్టి, బట్ బాడీ మీద ఎటువంటి ఇంజురీస్ అయితే లేవు, క్లియర్గా మనకు కనిపించే ఇంజురీస్ లేవు. బట్ బాడీ లోపల వచ్చిన చేంజెస్ ఇవన్నీ కూడా అనాలిసిస్ రిపోర్ట్స్ తర్వాత మాత్రమే చెప్పడం జరుగుతుంది.